ఒక ఖాళీ బాటిల్ తీసుకున్నాను. దానికి బెజ్జం పెట్టుకొని మూత తీసేసి ఎల్జీ ఇంగువ నేను ఎక్కువ సాంబార్లో వాడతాను. ఇది ఎక్స్పైర్ అవుతుంది, ఏప్రిల్ 25కి ఎక్స్పైర్ అయిపోయింది. దీన్ని నేను ఇలా మూత తీసేసుకొని ఇంకా లోపల కూడా ఇంకొక మూత ఉంటుంది కదా, అది కూడా తీసేయండి. పడేయటం నాకు ఇష్టం లేదు. దీన్ని మళ్ళీ ఆహారంలో కాకుండా మొక్కలకు ఉపయోగిస్తే చాలా మేలు జరుగుతుంది. చూడండి, చాలా ఉంది, కొద్దిగా అయిపోయింది. పప్పుచారులో వేస్తుంటాం, సాంబార్లో ఎక్కువ వాడతాను నేను, పప్పులో ఎక్కువ వాడతాను. ఒక పేపర్, న్యూస్ పేపర్ కానీ ఏదైనా సరే ఒక పేపర్ తీసుకొని ఇలా మడిచేసి చెనక్కాయ గింజలు పొట్లాలు ఎలా వేస్తారో అలా వేసి కింద కొంచెం బెజ్జం ఉండే విధంగా చూసుకొని ఆ బాటిల్లో పెట్టేసుకొని ఈ ఇంగువ మొత్తం ఇందులో వేసి బాటిల్లో పోసుకోవాలి. విడిగా పోస్తే కింద పోతుంది, వేస్ట్ అవుతుంది, ప్లస్ వాసన కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇలా పోసేసి ఆ బెజ్జంలో నుంచి డబ్బాలో పడే విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెం కదిలిస్తే మొత్తం కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా దాంట్లో పడిపోతుంది. ఇది మొక్కలకు మనం ఇచ్చినప్పుడు పురుగులు చచ్చిపోయి తెల్ల పేనుబంక పురుగులాగా పట్టిద్ది కదా, అది చనిపోయి మొక్కలు బాగా పూలు పూస్తాయి అన్నమాట. చూడండి, ఈ పేపర్ మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు నేను ఒక అర లీటర్ కానీ లీటర్ కానీ నీళ్లు పోసుకుంటాను. ఏ నీళ్ళైనా పర్వాలేదు, బోరు అయినా పర్వాలా, మంచి నీళ్ళైనా పర్వాలేదు. ఇందులో పోసేసుకొని డబ్బాని బాగా మనం గిలకొట్టాలన్నమాట. నిండా కొద్దిగా ఎల్తిగా ఉంచుకుంటే మనం కదిలించినప్పుడు ఆ ఇంగువ మొత్తం నీళ్ళల్లో కలుస్తుంది. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు స్మెల్ అయితే బాగానే ఉంది. ఎక్స్పైర్ అయింది కాబట్టి ఇంట్లో ఉంటే మర్చిపోయి వంటల్లో వాడతామని తెలియకుండా అని చెప్పేసి తీసేస్తున్నాను. చిన్న డబ్బాలో మందార మొక్క పెట్టాను, చాలా చిన్నదనమాట. ఓన్లీ కూరగాయలు వేస్ట్ తోటే నేను పెంచాను. చాలా పూలు పూసింది. మరి ఏం జరిగిందో తెలియదు. ఇలా తెల్లగా చిన్న రెండే రెండు కొమ్మలకి తెల్లగా పురుగులాగా ఇట్లా కొద్ది కొద్దిగా వచ్చి ఆ తర్వాత మొక్కలంతా వచ్చేసినాయి, పూలు తగ్గిపోయినాయి. రోజుకు చిన్న కొమ్మకే 4-3 పూలు పూస్తాయి. ఇదిగో ఇలా తెల్లగా పేనులాగా పట్టింది. దీని మీద మనం పోసామంటే ఈ ఇంగువ వాసనకి చనిపోతాయి. కింద పడ్డా కూడా, ఈ పురుగులు కింద పడ్డా కూడా ఆ నీళ్ళు ఉంటాయి కాబట్టి మొక్కకి మంచి బలం వచ్చిద్ది అనమాట. ఇవి పోయినాయి అనుకో పూలు మనకు బాగా ఇస్తుంది. కుండీలో కొద్దిగా గుప్పెడంటే గుప్పుడు మట్టి వేసాను, మిగిలిన అన్ని కూరగాయలు వేస్ట్ అనమాట. చూడండి, నేనైతే బయట మందార పూలు కొనను. టీ తాగాలన్నా మరి తలకు పెట్టుకోవాలన్నా కూడా నేను చిన్న కొమ్మకే 4-5 పూలు ఒక్కొక్క దానికి అలా పూస్తాయి అన్నమాట. మంచి రెడ్ కలరు ఒంటి రెక్క మందారం ఇది. ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, కడుపులోకి తీసుకోవచ్చు, తీసుకుంటున్నాను. ప్లస్ హెయిర్ ఆయిల్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఇంగువ పడేయకుండా, ఎక్స్పైర్ అయిపోయిందని పడేయకుండా ఇలా చేసి చూడండి. నాకైతే బాగా యూజ్ అయింది. ఎందుకైనా మంచిది, వీడియో తీద్దామని చెప్పేసి నేను వీడియో తీశాను. జామ చెట్టు వీధి బయట వేసాను.
దానికి కూడా ఇలానే తెల్లగా కాయలకు వచ్చింది. దానికి కూడా ఇలా కొడుతున్నాను చూడండి. కాయల మీద కొట్టినప్పుడు ఆ పురుగు అనేది పోయి కాయలు మంచి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇప్పుడిప్పుడే పూలు పడుతున్నాయి. మంచి పెద్ద జామ పండు కాసిద్ది. దీనికి ఒక్కటి తింటే చాలు, ఇక అన్నం తినబుద్ధి కాదనమాట. అంత పెద్ద కాయలు కాస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.